మొదటిగా ఉపవాస ప్రార్థన దేనికి సూచనగా ఉన్నదంటే మనల్ని మనం తగ్గించుకోవటానికి సూచనగా ఉన్నది. 2 దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14 వచనంలో మనం చూసినట్లయితే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను అంటున్నాడు. ఉపవాస ప్రార్థన అనేది మనల్ని మనం తగ్గించుకోవడానికి సూచనగా ఉన్నది. దేవుని బిడ్డలారా, ఏది మంచిదో అది మనం చేసినప్పుడు దేవుడు చేయవలసిన ప్రతి మంచి కార్యము దేవాతి దేవుడు చేస్తాడు. ఒక రైతు సరైన సమయంలో భూమిలో విత్తనాలు వేస్తే, అలానే సరైన సమయంలో వర్షాలు పడితే తప్పకుండా ఆ రైతు మంచి పంటను కోయగలుగుతాడు. అదే ప్రభువు వారు కూడా అంటూ ఉన్నారు, మీరు చేయవలసింది చేస్తే దయ చూపించే దేవుణ్ణి నేను మీ పైనే ఉన్నాను అంటున్నాడు. దైవజనమా, కార్యాలు చేసే ప్రభు నేను మీతోనే ఉన్నాను అంటున్నాడు. మనం విత్తనం వేయకుండా, మనం భూమిని దున్నకుండా వర్షం పడినా ఏంటి ప్రయోజనం? అలానే ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు మన పక్కనే ఉన్న ఆశీర్వాదాలు పొందుకోవటానికి నీ హృదయం సిద్ధంగా లేకపోతే ఏంటి ప్రయోజనం? ఈ రోజున నీ జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోవటానికి నీ హృదయాన్ని దేవాతి దేవుడు ప్రిపేర్ చేస్తూ ఉన్నాడు. మనం మన బాధ్యతలు నిర్వర్తించకపోతే దేవుడు కూడా ఉజ్జీవాన్ని పంపలేడు. మనం మన బాధ్యతలు నిర్వర్తిస్తే తప్పకుండా ఉజ్జీవాన్ని దేశంలోను, రాష్ట్రంలోను, పట్టణంలోను, నీ కుటుంబంలోనూ తప్పకుండా తీసుకొని వస్తాడు. ప్రభు చేసే కార్యాలు ఎలా ఉంటాయి? మన ప్రార్థనలు ఆయన వింటాడు, మన పాపములు ఆయన క్షమిస్తాడు, భూమిని, దేశాన్ని, సమూహాన్ని, సంఘాన్ని ఆయన దర్శిస్తాడు. తిరిగి శ్రేష్టమైన కార్యాలు సంఘములోను కుటుంబంలోనూ ఆ దేవాతి దేవుడు జరిగించి ఆయన నామాన్ని ఘనపరుచుకుంటాడు. ఉపవాస ప్రార్థన అనేది తగ్గించుకోవడానికి సూచనగా ఉన్నది. రెండవదిగా రిపెంటెన్స్, మారు మనస్సు. యేసు ప్రభు వారి లోకంలోకి వచ్చినప్పుడు ఆయన ప్రసంగ ప్రారంభంలోనే మీరు మారు మనస్సు పొందుడి అన్నాడు. మీరు మరలా తిరిగి జన్మించిన అనుభవంలోనికి రండి అన్నాడు. మరలా మీ మనస్సును మార్చుకొని నా తట్టు తిరగండి అన్నాడు. దేవుడు కోరుకునే మారు మనస్సు అనే ఆ అనుభవం మనలో పరిపూర్ణమవ్వాలని దేవాతి దేవుడు ఆశపడుతున్నాడు. మారు మనస్సు అనే దానికి అర్థం హృదయంలోనూ మనస్సులోనూ వచ్చే మంచి మార్పు అయి ఉంటుంది. మరియు అంతరంగంలో వచ్చిన ఈ మార్పు యొక్క ప్రతిఫలం బయట మన అనుదిన జీవితాల్లో తప్పకుండా కనబడుతుంది. తెలిసి చేసిన పాపములు, తెలియక చేసిన పాపముల విషయంలో మనం పశ్చాత్తాపడి మారు మనసు అనేది పొందాలి. 66వ కీర్తన 18వ వచనంలో వాక్యం ఈ విధంగా రాయబడి ఉన్నది, నా హృదయంలో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల ప్రభువు నా మనవి వినకపోవును. పాపం మన హృదయంలో ఉంటే దేవుడు మన మనవి ఆలకించడు. పాపం మన హృదయంలోంచి పోవాలి అంటే మన మనసు నిలిపి మనసు మార్చుకొని మనం ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. దేవుని బిడ్డలారా, ఈ మారు మనసులో ఒక భాగమే క్షమించుట.
ఎవరైనా నీ శత్రువులుగా ఉంటే వారి మీద నీకు ఎక్కడి వరకు కోపం పెట్టుకొని వారిని దూషించుతూ, వారిని తిడుతూ, వారిని శపిస్తూ, వారిని నశించిపోవాలి అన్న తలంపుతో ఎవరైనా బుద్ధిహీనంగా అజ్ఞానంగా ఆలోచన చేస్తుంటే నీ మనసు మార్చుకో దేవుని బిడ్డ. పగ తీర్చుకుంటే నీ పని కాదు. నీ శత్రువులను దేవునికి అప్పగించు. నీ శత్రువుల ముందు నీ దేవుడు నీకు బల్లను సిద్ధపరిచి ఆహారాన్ని సిద్ధపరుస్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 23, 24 వచనాల్లో కూడా మనం చూద్దాం. కావున నువ్వు బలిపీఠం యొద్ద అర్పణలు అర్పించుచుండగా
నీ మీద నీ సహోదరునికి
నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల,
విరోధమైనను అక్కడ బలిపీఠము ఎదుటనే
అక్కడ బలిపీఠము ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట
నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడము.
వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తరువాత వచ్చి నీ అర్పణలు అర్పించుము.
అటు తర్వాత వచ్చి నీ అర్పణము అర్పింపము.
ఒకవేళ నీకు జ్ఞాపకం వస్తే, ఈ సమయంలో ఒకవేళ నీకు జ్ఞాపకం వస్తే దేవుని సన్నిధిలో వెంటనే ఈ వాక్యం వింటూ ఉండగానే, ప్రభువా వారి మీద విరోధ భావాన్ని పెట్టుకున్నాను, నన్ను క్షమించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయాలి. ఆ తర్వాత మారు మనసులో మరొకటి కూడా ఉంది దైవజనమా. నీ నోటి మాటల ద్వారా నువ్వు వ్యర్థమైన మాటలు పలికి లేనిపోని చిక్కులు నీ జీవితంలో తెచ్చిపెట్టుకున్నావేమో. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6, 8 వచనాలు చూస్తే, నాలుక అగ్నియే, అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది. నీ నోటి మాటతో నీ ఇంటి వారిని దూషించావేమో, నీ నోటి మాటతో ఇంట్లో ఉన్నవారిని శపించావేమో, నీ నోటి మాటతో దైవ సేవకుల్ని పరిచర్యలను నువ్వు హేళనకరంగా మాట్లాడేవేమో, నీ నోటి మాటతో నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని నువ్వు పాడైపోతావురా, నువ్వు బాగుపడవురా అని అన్నావేమో, నీ నోటి మాటతో నీ భర్తను నీ భార్యను తిట్టకోని తిట్లు, దూషించుకోని దూషణలు ఆ కోపావేశంలో తట్టుకోలేక మాట్లాడేవేమో, లేదా గుడ్డివాడిని చూసి నువ్వు గుడ్డోడివి, నువ్వు చెవిటోడివి, నువ్వు కుంటోడివి అని వారిని నువ్వు మాట్లాడేవేమో, నీ నోటి మాటతో దరిద్ర దెయ్యాల్ని నీ ఇంట్లోకి నువ్వే ఆహ్వానించావేమో, నా ఇల్లు ఎప్పుడు ఇంతే బాగుపడదన్నావేమో, నా జీవితం బాగుపడుతుందని నేను ఎన్నడూ ఇక అనుకోవట్లేదు అన్నావేమో. నీ ఇంట్లో ఉన్నటువంటి స్థితికి ఈరోజు కారణం నీ నోటి మాట అని చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావేమో దేవుని బిడ్డ, కానీ అది నిజం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం, ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడినని అనుకుని యెడల వాని భక్తి వ్యర్థమే. ప్రసంగి 5వ అధ్యాయము 6వ వచనం, నీ దేహమునకు శిక్షకు లోబర్చినంత పని నీ నోటి వలన జరుగు నీయకుము అని దేవాతి దేవుడు అంటూ ఉన్నాడు. కీర్తనలు 120వ కీర్తన 2వ వచనం, అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించము ప్రభు అని భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సామెతలు 21వ అధ్యాయం 23వ వచనం, నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడని దైవవాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నది. 34వ కీర్తన 13వ వచనం, చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకోమని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. అందువలన దైవజనమా, ఈరోజు నీ శత్రువులుంటే క్షమించు. నీ నోటి మాటల వలన నువ్వు పట్టబడి ఉంటే ఆ విషయంలో పశ్చాత్తాపడు. రహస్య పాపముల్లో మనుషులెవరికీ తెలియనటువంటి లోలోపల నువ్వు ప్రేమించినటువంటి రహస్య పాపాలుంటే నువ్వు దాచలేవు, నువ్వు దేవుని సన్నిధి నుంచి పారిపోలేవు. నువ్వు సముద్రాగాధ లోతుల్లోకి వెళ్ళిన అక్కడ దేవుని ఆత్మ ఉన్నది. ఆకాశ గమనంలోనికి నువ్వు ఎక్కి వెళ్ళిన అక్కడ దేవుని యొక్క ఆత్మ సంచారం ఉన్నది. అందువలన నువ్వెవరువో నీ దేవునితో నువ్వు మాట్లాడితే ఈరోజు దేవుని యొక్క కనికరాన్ని, దేవుని యొక్క కటాక్షాన్ని నువ్వు పొందుకుంటావు. దేవుని స్వరాన్ని విని దేవుని వాక్యానికి అనుగుణంగా దేవునికి అయిష్టమైనవి నీ జీవితంలో తొలగించుకొని దేవునికి ఇష్టమైన రీతిగా బ్రతకటానికి ఈరోజు నీ హృదయాన్ని నూతనపరుచుకున్న సహోదరుడా, ఒక్కసారి దేవుడు చెప్పే ఈ మాటకి నువ్వు చెవియొగ్గి మారు మనసు అనే అనుభవంలోనికి నేను నడిపించబడతాను ప్రభు అని నీ మనసులో నువ్వు నిశ్చయించుకుంటే అద్భుతమైన కార్యాన్ని, ఆశ్చర్యకరమైన కార్యాల్ని నువ్వు చూడగలుగుతావు. ఉపవాస ప్రార్థనలో నువ్వు మూడవదిగా చేయవలసింది విజ్ఞాపన ప్రార్థన. కుటుంబానికి ఒక్కరైనా వచ్చి ఉపవాస ప్రార్థనలో పాల్గొండి. కుటుంబ ఇంటిల్ల పాదికి దేవుని దీవెనలు వస్తాయి. ఎవరి నిమిత్తమే నువ్వు ప్రార్థన చేసినా, ఏ కార్యం జరగాలి నువ్వు ప్రార్థన చేసినా అద్భుతం జరుగుద్ది. దీన్నే ఇంటర్సీడింగ్ ప్రేయర్, విజ్ఞాపన ప్రార్థన మన పక్షముగాను ఇతరుల పక్షంగా కూడా మనం చేయవచ్చు. మధ్యవర్తులుగా మనం ఉండి చేసే విజ్ఞాపన ప్రార్థన ఫలము అది మనకి మేలు. మనం ఎవరి నిమిత్తమై దేని కొరకు ప్రార్థన చేస్తున్నామో అది వారి జీవితాలకి మేలే. వారు ప్రార్థన చేసేవారు అయినా అవ్వకపోయినా, వారు నిన్ను ప్రేమించారు అయినా అవ్వకపోయినా, నీ మాట వినేవారు అయినా అవ్వకపోయినా, వారు నీ దగ్గర అప్పు తీసుకొని నిన్ను బాధ పెడుతున్న వారైనప్పటికీ ఎవరు మెడలైనా వంచగలిగిన శక్తిమంతుడు మన దేవుడు దైవజనమా. విజ్ఞాపన ప్రార్థన చేసి ఆ ప్రార్థనలకు జవాబు పొందిన భక్తులు 31వ కీర్తన, 57వ కీర్తన, 142వ కీర్తన మనం చూసినప్పుడు దావీదు విజ్ఞాపన ప్రార్థన చేశాడు. సౌలు యొక్క కోపం నుండి తన్ను తప్పించమని అతను చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి సౌలు ఉచ్చుల్లో ఉరుల్లో దావీదు పడకుండా ప్రభువు కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము 33వ అధ్యాయము 18వ వచనం, దేవుని యొక్క మహిమ తనకు చూపమని మోషే కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు అతని విజ్ఞాపన ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు తన మహిమను వెనక భాగాన్ని చూపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయము 20వ వచనం, బంగారు దూడ విగ్రహము చేసి అహరోను పాపము చేయగా అతన్ని క్షమించవలసిందిగా మోషే దేవునికి ప్రార్థన చేశాడు. మిర్యాము మరి మోషేకి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు కుష్టు వ్యాధితో ఆమె మొత్తబడినప్పుడు నా సహోదరి అయిన మిర్యామును స్వస్థపరచమని మోషే విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు దేవాతి దేవుడు మోషే యొక్క విజ్ఞాపన ప్రార్థన ఆలకించి అతని అన్నయ్య అయిన అహరోన్ని, తన అక్క అయినటువంటి మిర్యామును కూడా స్వస్థపరిచినటువంటి కార్యం ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. యోబు గ్రంథము 42వ అధ్యాయము 7 నుండి 10 వచనాలు, అవివేకులైన తమ స్నేహితులను క్షమించమని యోబు కన్నీటి ప్రార్థన చేశాడు. యోబు ప్రార్థన చేయగా దేవాతి దేవుడు యోబు యొక్క స్నేహితుల్ని శిక్షించకుండా కాపాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 59, 60 వచనాల్లో మనం చూసినప్పుడు స్తెఫనుని చంపటానికి వచ్చిన వారి నిమిత్తమే స్తెఫను విజ్ఞాపన ప్రార్థన చేశాడు. యవనస్తుడు, బలవంతుడు, జీవితం మీద ఎన్నో కలలు కలిగిన వాడు, దైవ జ్ఞానం అమితముగా కలిగిన వాడు, సువార్త ప్రకటిస్తూ ఉంటే గుండెలు మండేవి. ఈ యవ్వనుడు అవివాహితుడు మాట్లాడుతూ ఉంటే ప్రజల హృదయాలు గద్దించబడేవి. ఈ యవ్వనుడు దేవుని యొక్క సంపూర్ణమైన ఆత్మతో నింపబడినటువంటి వాడు. ఈ యవ్వనుడు లోకంతో నింపబడిన వాడు కాదు, పాపముతో నింపబడిన వాడు కాదు, చెడు మోహములు చూపులతో నింపబడిన వాడు కాదు, బాధ్యత రాహిత్యంతో తన హృదయాన్ని నింపుకున్నవాడు కాదు. కానీ స్తెఫను సంపూర్ణమైన ఆత్మతో నింపబడినటువంటి ఈ స్తెఫనుని చంపడానికి రాళ్ళు రువ్వుతూ ఉన్నప్పుడు స్తెఫను విజ్ఞాపన ప్రార్థన చేశాడు. వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించమని ప్రార్థన చేయగా దేవుడు వారిని క్షమించాడు. క్షమించబడిన వారిలోనే సౌలు ఉన్నాడు. అతను చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, సౌలును క్షమించాడు. దమస్కు మార్గంలో సౌలు వెళ్తున్నప్పుడు దేవుడు మాట్లాడి అతనికి సేవా పరిచయం అప్పగించాడు. ఆ తర్వాత క్రమంలో అపోస్తులైన పౌలుగా అతను మార్చబడి అతని ద్వారా జరిగిన సేవ ఎంతో అద్వితీయమైనది. దేవుని బిడ్డ, నువ్వు శ్రమపరచబడుతూ ఉన్నా, నువ్వు కష్టపరచబడుతూ ఉన్నా, ఎవరో నిన్ను శ్రమపడుతున్నా వారికి శిక్ష రావాలని నువ్వు ప్రార్థన చేయొద్దు. వారిని క్షమించి నువ్వు ప్రార్థన చేయి, వారిని మన్నించి నువ్వు ప్రార్థన చేయి. నీ దేవుడు నీ పక్షముగా ఆయన తన కృపను కుమ్మరించి నీకు మేలు చేస్తాడు. నీ శత్రువుల యొక్క హస్తము వారి నీడ కూడా నీ మీద పడకుండా తన కాపుదల నీకు ఇచ్చి నేను బలపరుస్తానని నీతో వాగ్దానం చేస్తూ ఉన్నాడు. 2 సమూయేలు 1వ అధ్యాయము 12వ వచనంలో దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. సౌలు యోనాతలు చనిపోయారని వినినప్పుడు శోకముతో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఆ రాజ్యాలు, ఆ కుటుంబాలు, వారి స్థితిగతులు స్థిరపరచండి ప్రభువా, అనాథలైపోయారు ప్రభువా వారి ఇంటి వారు, అయా నా తండ్రి వారి జీవితాలను కాపాడు నాయనా, నిలబెట్టు ప్రభువా అని మరి వారి కుటుంబం కొరకు దావీదు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రాజైన దర్యావేషు దినముల్లో దానియేలు దేవుని ప్రజలకు ఏం సంభవించబోతుందో అనే ఒక చింత, ఒక బాధ తన హృదయంలోకి వచ్చినప్పుడు దానియేలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా అతని ప్రార్థనకు దేవుడు జవాబిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానియేలు 9వ అధ్యాయము 1 నుండి 19 వచనాలు మనం చూస్తే, ప్రవక్త యగు యిర్మీయా ప్రవచనములను చదివి యూదావారి పాపములు క్షమించమని వేడుకొంచు దానియేలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవాతి దేవుడు దానియేలు ప్రార్థనలు ఆలకించి ఆ దర్శన భావాన్ని తన దూతను పంపి తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సంఘక్షేమం కొరకు, రోమా సంఘక్షేమం కొరకు, ఎఫెసీ సంఘక్షేమం కొరకు, ఫిలిప్పీ, కొలస్సీ, థెస్సలోనిక సంఘక్షేమాల కొరకు అపోస్తులైన పౌలు ప్రార్థన చేశాడు. గలతీ సంఘము బుద్ధిహీన సంఘంగా మారిపోయిందంట. పౌలు గారి ద్వారా స్థాపించబడి జీవపు వాక్యం మీద కట్టబడిన ఈ సంఘం కొన్ని దినాల తర్వాత మానవ స్వభావం అండి, బోధించినప్పుడే నిలబడతాం, బోధ అయిపోయిన తర్వాత పడిపోతాం అన్న బలహీనమైన విశ్వాసం కలిగిన విశ్వాసులు ఎంతోమంది ఉన్నారు. ఒక చెట్టుకున్నటువంటి స్థిరత్వం కూడా ఒక మనిషి స్వభావానికి ఉండట్లేదు.
ఒక చెట్టును ఒకసారి నాటితే అది బలంగా పునాదులు వేసుకుంటుంది. కానీ మనిషి మాత్రం ప్రతిదానికి కూడా బలహీనుడై పడిపోతూ ఉంటాడు. ప్రతిదానికి బలహీనుడై తాను పడిపోయి ఆ పడిన స్థితి నుంచి లేవటానికి కూడా ప్రయత్నం చేయడు. ఇక్కడ గలతీ సంఘ పరిస్థితి, ఓ ఫూలిష్ గలేషియన్స్ అంటున్నాడు. ఓ బుద్ధిహీనులైన గలతీ సంఘమా, ఇంత త్వరగా మీరు తప్పుడు బోధల వైపు వెళ్తారని నేను అనుకోలేదు. నేను మీ కొరకు ప్రయాసపడి రాత్రి పగలు కన్నీరు కార్చి వాక్యాన్ని బోధించి సత్యమైన వాక్యం మీద కట్టబడిన గలతీ సంఘమా, నువ్వెందుకు ఇలా అయిపోయావు? ఈ గలతీ సంఘం గురించి, ఎఫెసీ, ఫిలిప్పి, రోమా సంఘాల గురించి అపోస్తులైన పౌలు ఆ సంఘం పక్షంగా నిలబడి విజ్ఞాపన ప్రార్థన చేశాడు. అయ్యా నాయన, గలతీ సంఘం దురద చెవులు కలిగి అన్ని బోధల వైపు పారిపోతుంది నాయన. ఏ బోధ పడితే ఆ బోధ వెళ్తుంది, నిజమైన సత్యమైన బోధ మీద నిలబడట్లేదయ్యా. గలతీ సంఘాన్ని క్షమించు ప్రభువా. కొరింథీ సంఘంలో పాపాలు ఉన్నాయి నాయన. కొరింథీ సంఘంలో నీచమైన క్రియలు ఉన్నాయి ప్రభువా. అన్య జనులు కూడా అసహించుకునే క్రియలు కొరింథీ సంఘంలో ప్రారంభమయ్యాయి నాయన. వారిని క్షమించు ప్రభువా. ఎఫెసీ సంఘం మొదటి ప్రేమ నుంచి తొలగిపోతుందయ్యా, వారిని క్షమించు నాయన. ఈ విధంగా దైవదాసుడైనటువంటి పౌలు తాను కట్టిన సంఘాలను గూర్చిన భారము తన హృదయంలో ఉండేది. సంఘాలు ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా ఏదో ఒక విషయంలో బలహీనలై వారు శరీర క్రియలోనూ పడిపోయినప్పుడు, ఆత్మలో బలహీనలైపోయినప్పుడు, వారు ఉజ్జీవాన్ని కోల్పోయినప్పుడు, దర్శనాన్ని కోల్పోయినప్పుడు అవన్నీ తిరిగి నిలబెట్టబడాలని విజ్ఞాపన ప్రార్థన చేసేవాడంట పౌలు. ఈరోజు నీ కుటుంబంలో ఎవరు పడిపోయారో, ఎవరు లేచారో, ఎవరి స్థితి ఎలా ఉందో, ఎవరు ఏ స్థితిలో ఉన్నారో దేవుని బిడ్డ మారేమో అంటున్నారు, మారట్లేదు. మనసు మార్చుకున్నామంటున్నారు, మార్చుకోవట్లా. నీ ఇంట్లో వాళ్ళు ఎవరు నీకు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు, ఎవరు మోసగాళ్ళు, ఎవరు మంచి వాళ్ళు నీకు తెలియని పరిస్థితి ఏమో. దేవుని బిడ్డ, ఈరోజు నీ విజ్ఞాపన ప్రార్థన దేవుడు ఆలకించి నీ కోసం అన్నిటినీ అందరినీ నీతో పాటు నిలబెడతాను అంటున్నాడు ఆయన. నిలబెట్టి నిన్ను దర్శించి నిన్ను బలపరుస్తానంటున్నాడు. అందువల్లనే ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు తగ్గించుకోవాలి. మారు మనసు కలిగి ఉండటానికి మనస్సు కలిగి ఉండాలి. మూడవదిగా నువ్వు ఎవరో ఒకరి పక్షంగా ఏదో ఒక దాని కొరకు విజ్ఞాపన ప్రార్థన చేయి. తప్పకుండా నీ ప్రార్థనలకి దేవాతి దేవుడు జవాబిస్తాడు. అంత మాత్రమే కాదు, ఉపవాస ప్రార్థన శ్రమలు పాలైన వారు చేసినప్పుడు అద్భుతమైన జవాబు పొందుతారు. అనేక మంది భక్తులు శ్రమలు పాలైనప్పుడు ఉపవాస ప్రార్థన గ్రేట్ సొల్యూషన్గా భావించారు. సమస్యలకు శ్రమలకు పరిష్కారం ఉపవాసమే. నువ్వు బ్రతకటానికే, నువ్వు ఆనందంగా ఉండటానికే, నువ్వు సంతోషపడటానికే నీ శ్రమ సమయంలో ఉపవాసం ఉండమంటున్నాడు దేవుడు. నీ కష్ట సమయంలో ఉపవాసం ఉండమంటున్నాడు.
డాక్టర్ చివరి ప్రయత్నం చేస్తే సఫలమవచ్చు, విఫలమవచ్చు. కానీ పరమ వైద్యుడైన యేసయ్య సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి చివరి ప్రయత్నం చేస్తే నువ్వు విఫలము అవ్వవు, సఫలము మాత్రమే అవుతావు. దేవుని బిడ్డ, ఉపవాసము విజయానికి ప్రారంభంగా ఉంటుంది. ఉపవాసము దేవుని యొక్క ప్రత్యక్షకు ప్రారంభముగా ఉంటుంది. ఉపవాసము దేవుని యొక్క కనికరానికి ప్రారంభంగా ఉంటుంది. అందువలన ఎన్ని కోల్పోయినా, ఏ స్థితిలో ఉన్నా, ఏ దరిద్ర స్థితిలో ఉన్నా, ఏ పాప స్థితిలో ఉన్నా, నువ్వు శ్రమ సమయంలో ఉపవాసం ఉండి ఆయన సన్నిధికి వస్తే తప్పకుండా నీకు మేలు కలుగుతుంది. మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 7 నుండి 18 వచనాలు మనం చూస్తే, ఏలియా యెజెబెలుకు భయపడి 40 దినములు ఆహారం ముట్టకుండా రాత్రింబగళ్ళు ప్రయాణం చేసి హోరేబు పర్వతమందు గల ఒక గుహలో దాగి ఉన్నాడంట. యెజెబెలు ఏలియాని భయపెట్టినప్పుడు ఆ భయముతో ఆయన అన్నపానములు మానేశాడు. భయభ్రాంతుడైపోయి గుహలోకి వెళ్ళి దాగి దేవుడా దేవుడా అంటూ ప్రార్థన చేస్తూ ఉంటే ఆ దేవుడు దిగొచ్చాడు. నువ్వెందుకు భయపడుతున్నావు? ఒక మనిషికి నువ్వెందుకు భయపడుతున్నావు? యెజెబెలుకు శిక్ష విధించేవాడు నేనే. నీ ప్రాణం నా చేతుల్లో ఉంది. నీ ప్రాణం తీయుట ఏ నరుడి వశంలో లేదు అని దేవుడు ఏలియాతో మాట్లాడి బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తన కష్టం వచ్చినప్పుడు ఏలియా కూడా అన్నపానములు మాని ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. తర్వాత మొదటి రాజుల గ్రంథం, ఆహాబు దేవుని ఎదుట బహుహీనముగా ప్రవర్తించిన తరువాత తన తప్పు తెలుసుకుని వస్త్రములు చింపుకొని గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి వ్యాకులు పడి ప్రార్థన చేశాడు. ఆహాబు చేసిన తప్పులకి దేవుడు అన్నాడు, కుక్కలు నీ రక్తాన్ని తాగుతాయి నువ్వు చనిపోతే అన్నాడు. ఆ భయంకరమైన స్థితి తను ఎదుర్కోవాల్సి వస్తుందేమోనన్న భయంతో ఆ ఉగ్రత తను పొందుకోవటం తనకి ఇష్టం లేక తను పశ్చాత్తాపడి కన్నీరు కార్చి ఆ శ్రమలో ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా దేవుడు కనికరంతో అతన్ని క్షమించి వేశాడు. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయము 13 నుండి 16 వచనాలు చూస్తే, దుష్టుడైన హామాను పారసీక దేశంలో గల యూదులందరినీ చంపుటకు కుట్ర పన్నగా మరి ఎస్తేరు వారి విషయమై విచారించుచు 3 దినములు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి శ్రమల నుంచి తప్పించు ప్రభు అని ప్రార్థన చేయగా ఆమె ప్రార్థనలు, ఆ ప్రజల ప్రార్థనలు దేవుడు ఆలకించి శత్రువుల చేతిలో పడకుండా ఆ ఉపవాస ప్రార్థన తగిన ప్రతిఫలం ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఎజ్రా గ్రంథము, ఇజ్రాయేలు శేష జనాంగము చేసిన పాపముల కొరకు ఎజ్రా ఏడ్చుచు పాపములు క్షమించు ప్రభువా, ఇంటికొకరు, వీధికొకరు, దేశానికొకరు అందరూ కూడా గూడు విడిచిన పక్షుల్లాగా ఇజ్రాయేలీలందరూ తప్పిపోయారు నాయన. మరలా ఒక దేశముగా, ఒక జనాంగముగా, ఒక దేవాలయం మాకిచ్చి దేశంలో నలుదిక్కులకి అనాథల్లాగా బికారులాగా చెదిరిపోయిన మమ్మల్ని అందరినీ సమకూర్చిన ఆయన అని ఎజ్రా తన ప్రజల పక్షంగా ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డ, ఎజ్రాలో ప్రారంభమైన ఈ ఉజ్జీవం ఆ దేశంలో గొప్ప ఉజ్జీవానికి కారణమైంది. దేశపు నలుదిక్కులు ఉన్న ఇజ్రాయేలీలందరినీ దేవుడు సమకూర్చాడు.
కాలిపోయిన పడిపోయిన యెరూషలేము దేవాలయాన్ని ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు కట్టించాడు. ఈ రోజున నీ ఇల్లు చెల్లాచెదరైపోయిందేమో. ఒకప్పుడు అందరూ ఐక్యంగా ఉన్నారు. ఈ రోజున వీధికొకరు, ఇంటికొకరు, గుమ్మానికొకరు అన్నట్లుగా ఎవరి గుమ్మం వారిది, ఎవరి బ్రతుకు వారిది, ఎవరి కష్ట సుఖాల్లో వారు పాలు పంపులు పొందటానికి ఎవరికీ మనస్సు లేదేమో. కానీ నువ్వు ఈ స్థితిని భరించలేకపోతున్నావు. అయితే నువ్వేం చేయాలి? ఈ ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో అడుగు, దూరం అయిపోయిన నా కుమారుల్ని, నా కుమార్తెలను, దూరం అయిపోయిన నా బంధువుల్ని, నా ఇంటి వారందరినీ సమకూర్చు ప్రభువా. నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన ఆశీర్వాదాలు మరలా నా ఇంటికి తీసుకురా ప్రభువా. నా ఇంట్లోంచి వెళ్ళిపోయిన సంతోషాన్ని మరలా నా ఇంట్లోకి తీసుకురా ప్రభువా. నా ఇంట్లోంచి నేను కోల్పోయిన పరిశుద్ధతను మరలా నా ఇంటికి తీసుకురా ప్రభువా. మా దేహాల్లోంచి నేను పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని మరలా తీసుకురా ప్రభువా. ఖాళీ అయిన మా పాత్రలు మరలా నింపు ప్రభువా. హల్లెలూయా. నీ యొక్క పరిస్థితులు, నీ సిచ్యువేషన్స్ చూసి నువ్వు భ్రమపడిపోవద్దు, భయపడిపోవద్దు, ఆందోళన పడిపోవద్దు. ఇది ఎలా జరుగుతుంది అనే మాట నీ నోట రానివ్వద్దు. అన్నిటినీ చేయగల దేవుడు నీతో ఉన్నాడని చెప్పు. ఆయన ముందు వెనక చుట్టూ ఆయన ఆవరించి ఉన్నాడు. ఆయనకి మాత్రమే సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మి నువ్వు ప్రార్థన చేస్తే అద్భుతమైన క్రియ జరగబోతుంది. అద్భుతమైన కార్యం నువ్వు చూడబోతున్నావు. ఏకాగ్రత నిలిపి ప్రార్థన చేయండి, పట్టుదలతో ప్రార్థన చేయండి, గొప్ప విశ్వాసంతో ప్రార్థన చేయండి. నీ మాటలు దేవుడు వింటున్నాడు. ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఆసీనుడై ఉన్నాడు ఆయన. మీ వ్యాజ్యములు, మీ బరువులు, మీ భారములు, మీ వేదనలు నా యొద్దకు తీసుకుని రండి అని నువ్వు సెలవించావు నాయన. నా ప్రజలైన మీరు నా స్వరం మీరు విన్నట్లయితే నేను మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఉద్ధరింపజేస్తానంటున్నావు నాయన. అయా, వారి జీవిత కాలమంతా కష్టపడినా వారు సంపాదించుకోలేని దీవెనలు వారికి శాశ్వతముగా దయచేయండి నాయన. నిశ్చయముగా వారి జీవితాల్లో అవి ఆశీర్వాదములుగా మార్చండి అయ్యా. నీ దయా, నీ కనికరములు వారు ఎక్కడికి వెళ్ళినా వారిని వెంబడించే విధంగా చేయండి ప్రభువా. నీ సహాయ హస్తం నీ ప్రియులు సదా తోడుగా ఉంచండి. సమస్త విధమైన సకల మేలులతో నీ ప్రియులను దర్శించమని, బలపరచమని, ఆశీర్వదించమని క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.